శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని షోడదశోధ్యాయంలోని పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా పదిహేడవ శ్లోకం. ఆత్మ సంభావితాః స్తబ్ద ధనమాన సమాధానివతః యజంతే నామ యజ్ఞైస్తే దంభేనా విధిపూర్వకం. దీని యొక్క భావము, స్వయము సంతుష్టులను మరియు ఎల్లప్పుడూ గర్వితులను ధనము మరియు దురభిమానముల చేతను భ్రాంతి నొందిన వారై వారు కొన్ని మార్లు దంభముతో నియమ నిబంధనలను అనుసరింపకుండా నామకార్థము యజ్ఞముల వలన ఆచరింతురు. అసుర స్వభావులు తామే సర్వజ్ఞులమనుకొని ఎట్టి ప్రామాణికతను గాని శాస్త్రములను గాని లెక్క చేయక యజ్ఞ మతాది కర్మలనబడు వానిని నిర్వహించుచుందురు. వారు ప్రామాణికత్వములపై విశ్వాసం లేని వారగుటచే మిక్కిలి గర్వితులయ్యుందురు. దీనికి కూడబెట్టిన ధనము మరియు దురభిమానములచే కలిగిన భ్రాంతియే కారణము. కొన్ని మార్లు అట్టి అసుర స్వభావులు ప్రచారకులై జనులను తప్పుదారి పట్టించుచు ధర్మ సంస్కర్తలుగా లేదా భగవతావతారములుగా ప్రసిద్ధి నొందుదురు. వారి యజ్ఞములను ఆచరించుచున్నట్లుగా ప్రదర్శనలు గావింతురు, లేదా వివిధ దేవతలను పూజింతురు, లేదా స్వయముగా తమకొక సొంత భగవానుని కల్పించుకున్నటువంటి కార్యములలో నిమగ్నులగుదురు. సామాన్య జనులు వారిని భగవానునిగా ప్రచారం చేయుచు వారిని పూజింతురు అని భావము. ఇప్పుడు పద్దెనిమిదవ శ్లోకం. అహంకారం బలం దర్పం కామం క్రోధం చ సంశ్రితాః మామాత్మా పరదేహేషు ప్రద్విషంతోభ్యసూయకాః. దీని యొక్క భావము, అహంకారం చేతను, బలం చేతను, గర్వం చేతను, కామం చేతను, క్రోధం చేతను భ్రాంతి నొందిన వారై అసుర స్వభావము కలవారు తమ దేహములందును ఇతర దేహములందును నిలిచియున్న దేవాది దేవుడనైన నా నా ఎడ అసూయ గలవారై నిజమైన ధర్మమును దూషింతురు. అసుర స్వభావము గల మానవుడు భగవానుని దేవాది దేవత్వమును ఎల్లప్పుడూ వ్యతిరేకించుటచే శాస్త్రములను విశ్వసించుటకు అంగీకరింపడు. అతడు శాస్త్రముల పట్లను మరియు దేవాది దేవుడైన శ్రీకృష్ణుని అస్తిత్వం పట్లను అసూయను కలిగియుండును. అట్టి దురభిమానమునకు అతని ధనము, గౌరవము మరియు బలములే కారణములు. అతడు ఈ వర్తమాన జీవితము భవిష్య జన్మకు కారణమని ఎరగకపోవుటచే అతడు తన పట్లను మరియు ఇతరుల పట్లను అసూయను కలిగియుండును. తత్కారణముగా అతడు తన శరీరమునకు మరియు ఇతరుల శరీరమునకును కూడా హింస కలిగించును. జ్ఞానహీనుడగుటచే అతడు దేవాది దేవుడైన శ్రీకృష్ణుని పరమ నియామకత్వమును లెక్క చేయడు. శాస్త్రము మరియు దేవాది దేవుని పట్ల అసూయ గలవాడగుటచే భగవానుని అస్తిత్వమునకు నిరుద్ధముగా అతడు మిథ్యావాదములను చేయుతూ శాస్త్ర ప్రమాణముల వల అధికారమును త్రోసిపుచ్చునని భావము. ఇప్పుడు పంతొమ్మిదవ శ్లోకం. తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షి క్షిపామ్యజ శ్రమశుభనాసురీష్వేష యోనిషు.
దీని యొక్క భావము, అసూయ కలిగినట్టు క్రూరులైనట్టు నా నారాధములైనట్టు వారిని వివిధ అసుర జన్మలనడి సంసార సాగరమును నేను శాశ్వతముగా పడద్రోయుచున్నాను. ఈ శ్లోకమును ఒక జీవుని ప్రత్యేక దేహమునందు ప్రవేశింపజేయుటయనున్నది శ్రీకృష్ణ భగవానుని విశేష అధికారమని అత్యంత స్పష్టముగా చెప్పబడినది. అసుర స్వభావము కలిగిన మానవుడు భగవానుని పరమాధికారమును అంగీకరింపగా తన ఇచ్ఛానుసారమే వర్తించినను అతని భవిష్యత్తు జన్మం మాత్రమే అతనిపై కాకుండా దేవాది దేవుని నిర్ణయం పైన ఆధారపడి ఉండును. జీవుడు మరణానంతరము దైవశక్తి పర్యవేక్షణమున మాతృగర్భమున ప్రవేశపెట్టబడిననియు అక్కడ అతడు తగిన దేహమును పొందుననియు శ్రీమద్ భాగవతపు తృతీయ స్కందమున తెలుపబడినది. కనుకనే భౌతిక జగత్తున జంతువులు, కీటకములు, మానవులు వంటి పెక్కు జీవజాతులను మనము గావించుచుందుము. ఇవి అన్నీను శ్రీకృష్ణ భగవానుని శక్తిచే ఏర్పడు ఏర్పరుబడినవే కానీ యాదృచ్ఛికములు కావు. అసుర స్వభావము గల మానవులకు సంబంధించి సంబంధించినంత వరకు వారు సదా అసుర యోధులందే ఉచ్చబడుతురనియు తత్కారణముగా వారు అసూయ కలిగిన వారుగాను నరాధములుగాను కొనసాగుచుందురనియు ఇక్కడ స్పష్టముగా చెప్పబడినది. అట్టి మానవులు ఎల్లప్పుడూ కామపూరితులు కాను, హింసా ప్రవృత్తితో నిండి ఉన్నట్టి వారుగాను, ద్వేషముతో నిండి అప్రవిత్తులుగా నందురు. అరణ్యములందు నివసించు పలు రకములైన వేటగాండ్రు అట్టి అసుర జీవజాతికి చెందిన వారుగా పరిగణింపబడుదురు అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.